హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, అవ్వ వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ వచ్చేసి పులియోగరి. వాసన అయితే సూపర్గా ఉందండి. బుధవారం నాడు మార్నింగ్ టిఫిన్ ఇది. ఇంకా అత్తమ్మ అయితే అక్కడ కాస్త బిజీగా ఉండారు, అందుకే రాలేదు. తినండి మా.
ನಾಷ್ಟ ಪುಳಿಯೋಗರೆ, ಚಿತ್ರಾನ್ನ.
తినండి మా. వాసన సూపర్గా ఉందండి ఇక్కడ దాకా. మేము తింటాం, తినుమా. మీరు తినండి. తింటాం, తినండి మా.
ಅಕ್ಕಿ ಕಾಡ ನೋಡ್ರ ಅಮ್ಮ. ಲಕ್ಕಿ ಅಮ್ಮ.
ఇంకా ఇంతకుముందు వీడియోలంతా మనం వేరే ఆశ్రమానికంతా వెళ్ళిన వీడియోలు ఉన్నాయండి.
ಅಮ್ಮ ಮ್ಯಾಗೆ.
అక్కడ ఆ ఆశ్రమాలకి అత్తమ్మ వల్ల అయినంత సహాయం చేశారండి అక్కడ. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూడండి ప్లీజ్. ఇంతకుముందు వీడియోలు చూడండి. ఇంకా ఈ ఒక 2-3 రోజులు ఇంకా వీడియోలు అయితే సరిగా భోజనం చేసే వీడియోలు అవంతా ఏమీ సరిగా తీయట్లేదండి. కాస్త వర్క్ జాస్తి ఉండడం వల్ల అత్తమ్మకి ఏమీ వీడియోలు అయితే తీయలేదు.
ಅಮ್ಮ ಬರಲ್ಲ.
ಚೇರ್ ಸ್ವಲ್ಪ ಹತ್ರ ಹಾಕೋ ಅಜ್ಜಿ. ಚೇರ್ ಇನ್ ಸ್ವಲ್ಪ ಹತ್ರ ಹಾಕೋ. ಅಷ್ಟು ಬರ್ತೀಯ.
ಹಿಂಗೆ ಇಲ್ಲ. ಹಿಂಗೆ ತಿಂತೀನಿ.
ತಲೆಗೆ ಇಟ್ಕೋ, ಕೈಗೆ ಇಟ್ಕೋಬಾರ್ದು.
ಇದು ಜಾಸ್ತಿ ಅದ, ಅದಕ್ಕೆ.
ఇప్పుడు దగ్గరగా ఉంది కదా, తినాలమ్మా.
ನೀನು ಊಟ ಮಾಡು.
మేము తింటామ్మా.
ಲಕ್ಕಿ.
ತಿನ್ನಜ್ಜಿ.
ನೀನು ತಿನ್ನಮ್ಮ.
మీరు తింటే మేము తింటామ్మా.
ನಮ್ಗೆ ಇಕ್ಕೋದಿದ್ರೆ ನಿಮ್ಗೆ ಬೇಡ. ನೀವು ತಿನ್ನಕ್ಕಿಲ್ಲ.
చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.